ప్రస్తుతం పాకిస్తాన్ తీవ్ర ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతుంది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, నిత్యావసరాల ధరలు, విద్యుత్ ధరల వల్ల పాకిస్తాన్ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. కొన్ని వర్గాలు స్వార్థ ప్రయోజనాలతోనే నలభై శాతం జనాభా దారిద్ర్య రేఖ దిగువకు పడిపోయారని, వారి భవిష్యత్తు కోసం అంతర్జాతీయ పెట్టుబడి మార్గాలు అన్వేషించి రుణాలు పొందాలని ప్రపంచ బ్యాంక్ పాక్కి గతంలోనే సూచించింది. ఇప్పటికే దేశ ఆర్థిక పరిస్థితి బాగా దిగజారిందని, కఠిన నిర్ణయాలు తీసుకోకపోతే భవిష్యత్ మరింత ఆందోళనకరంగా మారుతుందని ప్రపంచ బ్యాంక్ పాక్ని హెచ్చరిస్తుంది. పాకిస్తాన్ మానవ అభివృద్ధి ఫలితాలు మిగిలిన దక్షిణాసియా దేశాల కంటే బాగా వెనుకబడి ఉన్నాయి. చదువుకోవాల్సిన పిల్లలు ఎదుగుదల కుంటుపడింది. స్వార్థ ప్రయోజనాల కారణంగా దేశంలో అభివృద్ధి ఆగిపోయింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ప్రపంచ దేశాల సహాయం కోసం పాకులాడుతుంది. ఈ క్రమంలోనే Pakistan chief of army staff general Syed Asim ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్లారు. పాక్ని ఆదుకోవాలని ఆశించారు. ఈ క్రమంలో పాకిస్తాన్కి ఆర్థిక సహాయం అందించాలంటే కొన్ని షరతులను అంగీకరించాల్సి ఉంటుందని అమెరికా స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. భారత్తో వాణిజ్యం సాధ్యమైనంత త్వరగా చర్చలు జరపడం, నియంత్రణ రేఖ వద్ద శాంతియుత పరిస్థితులను నెలకొల్పడం, చైనాను కొన్ని ప్రాజెక్టులకే పరిమితం చేయాలని అమెరికా సూచించినట్లు తెలుస్తుంది. గత రెండేళ్లుగా పాకిస్తాన్ అమెరికా మధ్య సంబంధాల్లో అస్థిరత నెలకొంది. అయితే ఇటీవల ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్న పాకిస్తాన్ సాయం కోసం అమెరికా వైపు చూసింది. ఈ క్రమంలో Pakistan chief army staff general Syed Asim మునీర్తో పలు కీలక అంశాలను అమెరికా ప్రస్తావించినట్లు మీడియా కథనాలు వెల్లడించాయి. ముఖ్యంగా చైనా పాకిస్తాన్ ఎకానమిక్ కారిడార్కు మాత్రమే డ్రాగన్ను పరిమితం చేయాలని, పాకిస్తాన్లో ఎటువంటి చెక్ పోస్టులు ఏర్పాటుకు చైనాను అంగీకరించొద్దని పాక్ అమెరికాకు స్పష్టం చేసినట్లు సమాచారం. అమెరికాకు ధీటైన శక్తిగా అవతరించాలన్న లక్ష్యంతో చైనా ప్రతిష్టాత్మకమైన పలు ప్రాజెక్టులను తలపెట్టింది. అందులో అత్యంత కీలకమైన చైనా పాకిస్తాన్ ఆర్థిక నడవలో గ్వాదర్ పోర్ట్ ఒక భాగంగా ఉంది. పాకిస్తాన్లో పనిచేస్తున్న తమ దేశాల రక్షణ కోసం అక్కడ మిలిటరీ అవుట్ పోస్టులను ఏర్పాటు చేయాలని పాక్ను చైనా డిమాండ్ చేస్తోంది. అలాగే తన యుద్ధ విమానాల కోసం గ్వాదర్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని వినియోగించుకోవాలని యత్నిస్తోంది. దీన్ని అడ్డుకోవాలని ఉద్దేశంతోనే పాక్కు అమెరికా తాజా హెచ్చరికలు జారీ చేసినట్లు కనిపిస్తుంది. వాస్తవానికి పాకిస్తాన్పై అమెరికా వైఖరి ఇటీవల కాలంలో గందరగోళంగా మారింది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు ఏరివేసేందుకు పాకిస్తాన్ సాయం తీసుకున్న అమెరికా ఆ దేశంతో సత్సంబంధాలను కొనసాగిస్తూ వచ్చింది. దీంతో అమెరికా పాకిస్తాన్ సంబంధాలు మెరుగుపడ్డాయని అందరూ భావించారు. అయితే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చేసిన వ్యాఖ్యలు పాకిస్తాన్కు ఆగ్రహం తెప్పించాయి. ప్రపంచంలోని ప్రమాదకర దేశాల్లో పాకిస్తాన్ ఒకటని, ఆ దేశం దగ్గర అణు ఆయుధాలు ఉన్నాయని బైడెన్ అన్నారు. తమను ప్రమాదకర దేశంగా పరిగణించడంపై పాకిస్తాన్ మండిపడింది. ఆ దేశ రాయబారికి సమన్లు ఇచ్చేంత వరకు వెళ్ళింది. అయితే ఆ తర్వాత పాక్ కాస్త వెనుక్కు తగ్గింది. అమెరికా సహాయాన్ని కోరింది. దీంతో అమెరికా సహాయం చేస్తున్న పాక్ని తన ఆధీనంలో ఉంచుకునేలా చర్యలు చేపట్టింది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.